మేము కూడా తినొచ్చు కదా.
తినాలి సార్ మనం ఖచ్చితంగా. మీరు తినండి, తినండి, తినండి.
రమేష్ అన్న తింటున్నావు, యాక్టింగ్ చేస్తున్నావు, తిను.
अरे अरे गालेश्वर को बुला के ले रहा है, खिलाता हूँ उनको। अरे आओ बोल रहे चिकन खिलाता हूँ।
శనివారం వేయాలా?
20 డిగ్రీస్లో మనము వంట చేస్తే ఏం కాదు అని అన్నారు. కానీ మన ఇండియాలో ఎప్పుడు కానీ 100 డిగ్రీస్ వేడి మీదనే ఆ చికెన్ ఉడకబెడతారు. అందుకోసం అసొంటి వైరస్ మన ఇండియాలో ఎక్కడ కూడా చికెన్ తింటే వస్తుందని తప్పుడు ప్రచారం చేసిన సోషల్ మీడియా వాళ్ళకు తప్పుడు అనే విధంగా మేము ప్రచారం చేయాలనే ఆలోచనతోనే చికెన్ తింటే ఇంకా హెల్తీగా ఉంటాం, ఎగ్స్ తింటే హెల్తీగా ఉంటాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న పౌల్ట్రీ రైతులు కూడా బాగుపడాలనే ఆలోచనతోని ఇది ఒక ప్రచారం చేస్తున్నాము. ఆ ప్రచారంలో భాగంగానే ఇవాళ వెంకీ పౌల్ట్రీ వాళ్ళు ఈ విధంగా ప్రచారం తీసుకున్నందుకు వాళ్ళని అభినందిస్తూ, ఎందుకంటే మనం ఇన్ని రోజులు కూడా ఎగ్స్ తింటే ఆరోగ్యానికి మంచిది, చికెన్ తినాలి హెల్తీగా ఉంటారని ఇన్ని రోజులు ఉండే. మరి అందుకోసమే ఇక్కడ ఉన్న పౌల్ట్రీ రైతులు కానీ పౌల్ట్రీ బిజినెస్.
ఈరోజు ఇక్కడ మనం అంటే ఇది ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే చికెన్ మీద అవగాహన గురించి, చికెన్ అవేర్నెస్ గురించి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వచ్చేసి చికెన్ తింటే ఏదో అయిపోతుంది, వైరస్ వస్తుంది అని అపోహలు చెప్తున్నారు. మన ప్రపంచ ఆరోగ్య సంస్థనే వచ్చేసి 70 డిగ్రీలు ఉడికిన చికెన్ తినడం, ఎగ్స్ తినడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు, అంటే ఎలాంటి భయం లేకుండా తినొచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థనే చెప్పింది. అందు గురించి దాని గురించి అవగాహన తెలియడం, మన ఇండియాలో ఉన్న సంస్కృతి ప్రకారం మనం 100 డిగ్రీల పైననే మనం చికెన్ కానీ ఎగ్స్ కానీ ఉడకబెట్టి తినడం జరుగుతుంది. అలాంటి టైంలో మనకి ఎలాంటి అంటే మళ్ళీ ఏది ఉన్నా కానీ వైరస్ ఉన్నా కానీ చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం చికెన్ కానీ ఎగ్ కానీ తినడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అది ఆరోగ్యానికి కూడా మంచిదని డాక్టర్ సలహాలు కూడా మనకు చెప్తున్నారు. అందు గురించి మీరు చికెన్ గురించి ఎలాంటి అపోహలు నమ్మొద్దని, ధైర్యంగా చికెన్ కానీ ఎగ్స్ కానీ తినొచ్చని మేము చెప్పదలుచుకున్నాం. అందుకే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసాం.